Hello friends, welcome back to our channel. Chabahar port నిర్వహణ కోసం ఇరాన్తో భారత్ కుదుర్చుకున్న పదేళ్ల ఒప్పందంపై అమెరికా పరోక్షంగా ఇచ్చిన వార్నింగ్ మీద విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ స్పందించారు. ఈ ప్రాజెక్టుని చిన్నచూపు చూడొద్దని, ఇది ఎన్నో ప్రయోజనాలను చేకూరుస్తుందని తెలిపారు. గతంలో చాబహర్ ఔచిత్యాన్ని స్వయంగా యుఎస్ ప్రశంసించిందన్న విషయాన్ని కూడా ఆయన ఎత్తిచూపారు. బుధవారం కోల్కతాలో తాను రాసిన పుస్తకం why Bharat matters బంగ్లా ఎడిషన్ను ఆవిష్కరించిన తర్వాత జరిగిన ఇంటరాక్షన్లో భాగంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అమెరికా చేసిన వ్యాఖ్యల గురించి నేను విన్నాను, కానీ ఈ చాబహర్ పోర్టు ఒప్పందం అనేది ప్రతి ఒక్కరి ప్రయోజనం కోసం. ఈ విషయం అర్థమయ్యేలా ప్రజలకు చెప్పాలి, ఒప్పించగలగాలని నేను భావిస్తాను. ఈ ప్రాజెక్ట్ని ఏ ఒక్కరూ చిన్న చూపు చూడకూడదు. గతంలో అమెరికా కూడా అలా చేయలేదు. ఈ చాబహర్ పోర్టు పట్ల అమెరికా వైఖరిని పరిశీలిస్తే దాని గొప్పదనాన్ని, విశాల ఉపయోగాలను ఆ అగ్రరాజ్యం మెచ్చుకుంది అని జైశంకర్ చెప్పుకొచ్చారు. అలాగే అమెరికా చేసిన వ్యాఖ్యలపై తాను చర్చిస్తామని కూడా తెలిపారు. ఈ ఒప్పందం భారత్తో పాటు మధ్య ఆసియా దేశాలకు ఎంతో ప్రయోజనకరంగా మారుతుందని ఆయన మరోసారి స్పష్టం చేశారు. చాబహర్ పోర్టు నిర్వహణ కోసం ఇరాన్ భారత్ మధ్య ఒప్పందం కుదిరిన కొన్ని గంటల వ్యవధిలోనే అమెరికా స్పందిస్తూ ఇరాన్తో ట్రేడ్ సంబంధాలు, దేశ విదేశాంగ విధాన లక్ష్యాలపై భారత్ సొంతంగా నిర్ణయాలు తీసుకోవచ్చని తెలిపింది. కానీ ఇరాన్పై అమెరికా కొన్ని ఆంక్షలు విధించిందని, వాటి అమలుని తాము కొనసాగిస్తూనే ఉంటామని పేర్కొంది. అలాంటి ఇరాన్తో ఏ సంస్థ అయినా, ఏ దేశమైనా వ్యాపార లావాదేవీలు జరిపితే వారు కూడా ఆ ఆంక్షల చట్టంలో పడే ప్రమాదం ఉందని భారత్ను పరోక్షంగా హెచ్చరించింది. ఈ వార్నింగ్ గతంలోనూ చాలాసార్లు ఇచ్చామని పేర్కొంది. ఇందుకు బదులుగానే జైశంకర్ పై విధంగా స్పందించారు. మధ్య ఆసియా దేశాలతో భారత్ వాణిజ్య వ్యవహారాలు నెరిపేందుకు చాబహర్ పోర్టు ప్రధాన మార్గంగా ఉంది. ఈ మార్గం ద్వారా Kazakhstan, Kyrgyz Republic, Tajikistan, Turkmenistan, Uzbekistan, Afghanistan వంటి దేశాలకు భారత్ నుంచి సరకు రవాణా చేయవచ్చు. అందుకే చాబహర్ నిర్వహణ కోసం ఇరాన్తో భారత్ పదేళ్ల పాటు ఒప్పందం కుదుర్చుకుంది. ఈ పోర్టు అభివృద్ధి నిర్వహణలో ఇప్పుడు భారత్ కీలక పాత్ర పోషిస్తుంది. కేవలం పదేళ్లే కాకుండా దీర్ఘకాలిక ఒప్పందం దిశగా ప్రయత్నాలు చేస్తున్నామని, ఎందుకంటే అది లేకుండా పోర్టు ఆపరేషన్ని మెరుగుపరచలేమని కూడా జైశంకర్ తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for.